హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. అందరూ లేసారా? బాగున్నారా? సో నేను ఇలా నా దినచర్య స్టార్ట్ చేస్తానండి. సో నేను ఇది ఎవరిని చూపించి కాదు, కానీ నేను నా జీవితంలో నా దినచర్య నేను ఎలా స్టార్ట్ చేస్తానో అదే వీడియో రూపంలో మీకు పెడతానండి, అంతే. నేను చెప్పాను కదా, నేను ఎవరికంటే పెద్ద కాదు, నాకంత జ్ఞానవంతురాలను కూడా నేనేం కాదు. కాకపోతే నేను లేచిన దగ్గర నుండి నా దినచర్య ఎలా స్టార్ట్ చేస్తానో, సో ఫస్ట్ బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకున్న తర్వాత పని ఎలా స్టార్ట్ చేస్తానో అది మాత్రమే వీడియో పెడతానండి. సో దయచేసి ఎవ్వరూ ఎలాంటి వేరే కామెంట్స్ పెట్టొద్దు. సో ఇంకా నిన్న మా పెళ్ళి రోజు కదా, చాలామంది విష్ చేశారండి. అందరికీ thank you so much పేరు పేరున. సో చాలామందికి విష్ చేశారు, చాలామందికి రిప్లై ఇచ్చానండి. ఒకరికి ఇద్దరికి ఇవ్వలేకపోవచ్చు, సో పనిని బట్టి. సో అందరికీ thank you so much అండి. ఇంకా మమ్మల్ని బ్లెస్ చేయండి, మా ఫ్యామిలీని, నా ఇద్దరు బాబులు, నా భర్త, నేను, మా చిన్న ఫ్యామిలీ. సో ఇంకా మా వెనకాల ఫ్యామిలీ ఉంటుంది, మా వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఇది మా ఫ్యామిలీ కాబట్టి మమ్మల్ని బ్లెస్ చేయండి. ఈరోజు నన్ను బలపరిచిన వాక్యము, సో నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరుస్తుందని నమ్ముతున్నానండి. కీర్తనలు నూట మూడో కీర్తన చదువుతాను కొన్ని వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్వకుము. సో ఈ వాక్కును బట్టి దేవునికి చాలా మహిమ కలుగును గాక అండి. ఇక్కడ ఉంది కదా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఇంకా ఆయన చేసిన ఉపకారములలో మనం దేనిని మరవద్దంట. సో చాలామంది ఏం చేస్తారంటే, దేవుడు చాలా మేలు చేస్తాడు, మేలు పొందుకున్నప్పుడు సో పొందుకునేంత వరకు బాగానే ఉంటారు, కానీ మేలు పొందుకున్న తర్వాత అసలు దేవుణ్ణే మర్చిపోయేంత పక్కకు పెట్టేస్తారు. చాలామంది నేను చూశాను ఏంటంటే, ఏదైనా ఆపద వచ్చినప్పుడు యేసయ్యా నువ్వు ఉన్నావు నాకు, ఇంకా నాకేం అవసరం లేదు, నిన్ను నమ్ముతాను అంటారు. కానీ దేవుడు ప్రేమించి ఒక కుమారుని కానీ కుమార్తెను కానీ లేదా ఇంకొక ఏదైనా ఆశీర్వాదం కానీ ఇచ్చినప్పుడు దాన్ని పొందుకుంటారు. ఇంకా దాన్ని అసలు అసలు ఇంకా దాన్ని జ్ఞాపకం కూడా చేసుకోరు. దేవునికి thanks చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలన్న ఇంగితం కూడా వాళ్ళకు ఉండదండి. మరి ఎందుకు అలా ఉంటారో మనుషులు నాకైతే తెలియదు కానీ, సో చాలామంది నేను చూసిన చాలామంది ఇలానే ఉంటారు. ఎందుకంటే దేవుడు ఎన్నో మేలులు చేస్తాడు, ఆపదల నుండి విడిపిస్తాడు, అప్పుల్లో నుండి విడిపిస్తాడు, సమస్యల్లో నుండి విడిపిస్తాడు. అన్ని మేలులు పొందుకున్న తర్వాత గర్భఫలం ఇస్తాడు. కుమారుణ్ణి అడిగితే కుమారుని కూడా ఇస్తాడు, కుమార్తెను అడిగితే కుమార్తెను ఇస్తాడు. అన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు వాళ్ళకి దేవుని మర్చిపోవాలనిపిస్తుందో. సో ఇంకొకటండి, నేను ఒకటే చెప్తాను, దేవుణ్ణి నమ్మడం అంటే ఫస్ట్ ముళ్ళ బాటనే ఉంటుంది మనకు. దేవుణ్ణి నమ్మగానే పూల బాట, పూల పరుపులు ఉండవండి మనకు. ఎందుకంటే దేవుడు కూడా మనల్ని మనకి ఏదైనా ఇచ్చే ముందు పరీక్షిస్తాడు. ఇప్పుడు మనం ఎవరికన్నా చిన్న పెన్ను ఇవ్వాలన్నా వాళ్ళ నమ్మకత్వాన్ని పరీక్షించి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని వాళ్ళు అడగగానే టక్కునిస్తాము. కొందరు అడిగితే కొంచెం ఆలోచిస్తాము, వీళ్ళు మళ్ళీ ఇస్తారా, తీసుకొని ఇవ్వరా అని. అయితే మనమే అంత ఆలోచించినప్పుడు దేవుడు గొప్పవాడు కదండి, మనకి ఏదైనా ఇస్తే కృతజ్ఞత కలిగి ఉంటామా, లేకపోతే దేవుడినే పక్కన పెడతామా అని దేవుడు కూడా పరీక్షిస్తాడండి. సో అందుకే ఆకాశం మంచి.